Hi everyone, welcome back to Telugu Option Edge. ఈరోజు Nifty ఎలా పర్ఫామ్ చేసిందో చూద్దాం. Morning Nifty 25,600 దగ్గర డైరెక్ట్ ఓపెన్ అయింది. అక్కడ నుంచి రిజెక్షన్ క్యాండిల్ తీసుకొని డైరెక్ట్లీ 25,500 వరకు పడిపోయింది. అండ్ మార్నింగ్ నుంచే Nifty డైరెక్ట్ రిజెక్షన్ జరగడం ఎందుకంటే 25,600 దగ్గర రెసిస్టెన్స్ లెవెల్ బాగా స్ట్రాంగ్గా బిల్డ్ అవుతూనే ఉన్నాయి. 25,500 వచ్చే వరకు రెసిస్టెన్స్ లెవెల్ కొంచెం బిల్డప్ అవుతూనే ఉన్నాయి. నెక్స్ట్ 25,500 వచ్చినాక 1020 సపోర్ట్ లెవెల్ తీసుకుంది 25,500 దగ్గర. తర్వాత మార్కెట్ బ్రేక్ డౌన్ అయింది డైరెక్ట్గా, ఏ టెస్టింగ్ లేకుండా బ్రేక్ డౌన్ అయిన వెంటనే మార్కెట్ ఫాల్ జరిగింది స్ట్రాంగ్ రెసిస్టెన్స్ లెవెల్ వల్ల. రెసిస్టెన్స్ లెవెల్ 25,600 దగ్గర జరిగింది. అండ్ మళ్ళీ 25,500 దగ్గర కూడా ర్యాపిడ్గా రెసిస్టెన్స్ లెవెల్ బిల్డప్ అయింది. సో ఆ కాల్ బిల్డప్ వల్ల ర్యాపిడ్గా పడిపోయింది 25,450 వరకు. ఆల్రెడీ నేను యూట్యూబ్ షార్ట్స్లో ఆల్రెడీ మార్కెట్ ఎలా సపోర్ట్ తీసుకుందో 25,450 దగ్గర అనేది చెప్పాను already. And next Nifty reverse అయింది అక్కడ నుంచి 25,450 దగ్గర. అండ్ మళ్ళీ 11:40 దగ్గర Nifty ర్యాపిడ్గా రెసిస్టెన్స్ లెవెల్ని బ్రేక్ చేసింది 25,500ని. ఏ టెస్టింగ్ లేకుండా డైరెక్ట్ బ్రేక్అవుట్ ఇచ్చింది. అండ్ అప్పుడే స్ట్రాంగ్ అన్వైండింగ్ కూడా జరిగింది రెసిస్టెన్స్ జోన్లో 25,500. ఇంకా సపోర్ట్ లెవెల్లో 25,000 support level 500, 25,400 and 25,450 market reversal అయింది 450 దగ్గర. కానీ సపోర్ట్ మాత్రం 25,400 దగ్గర తీసుకొని మళ్ళీ 25,500 దగ్గర కూడా సపోర్ట్ తీసుకుంది. అదే ఒక మార్కెట్కి ఏంటంటే ఫాస్ట్గా రివర్సల్ అయింది 25,450 దగ్గర నుంచి ఫాస్ట్గా అన్వైండింగ్ జరగడం వల్ల ఇది ఒక కీ పాయింట్ ఏంటంటే మార్కెట్ ఇలా జరిగినప్పుడే అయింది 25,500 పైన. ఇది ఒక మళ్ళీ మార్కెట్ సపోర్ట్ తీసుకుంది 25,500 దగ్గర నుంచి స్ట్రాంగ్ జోన్లో. అండ్ 25,600 వరకు ర్యాలీ అవుతుందని కూడా షార్ట్స్లో మెన్షన్ చేశాను. సో చూడండి మీరు షార్ట్స్లో. మళ్ళీ 25,500 బ్రేక్ అయ్యాక సపోర్ట్ లెవెల్స్ ఇంకా బిల్డప్ అయ్యాయి. అండ్ పుట్ ఓఎస్ ఇంకా బిల్డప్ అవ్వడం వల్ల మార్కెట్ కొంచెం రెసిస్టెన్స్ లెవెల్స్ ఇంకా వీక్ అయిపోయి డైరెక్ట్ 25,500 నుంచి 25,600 వరకు మార్కెట్ ర్యాలీ అయింది ట్రెండ్ లైన్లో. వీక్ రెసిస్టెన్స్ లెవెల్స్ ఈ బుల్లిష్ రన్కి మంచి ఛాన్స్ ఇచ్చింది. ఇప్పుడు హ్యూజ్ ఫైట్ ఎక్కడ జరిగిందంటే 25,600 డైరెక్ట్ బ్రేక్అవుట్ అయింది. ఎందుకంటే ఆల్రెడీ సపోర్ట్ జోన్స్ బాగా స్ట్రాంగ్గా బిల్డ్ అయినాయి కాబట్టి. ఈ డేస్ 5 minutes candle opening 5 minutes క్యాండిల్ని direct breakout ఇచ్చింది అక్కడ నుంచి. And huge fight 25,600 and 700 ఈ మధ్యలో వోలటాలిటీ బాగా రేజ్ అయింది స్ట్రాంగ్గా. సో సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఇక్కడ ప్యానిక్ అయ్యారు అందరూ, సెల్ చేద్దామనో లేకుంటే అక్కడ నుంచి బై చేద్దామనో ప్యానిక్ అవ్వడం వల్ల వోలటాలిటీ బాగా, అందుకే మార్కెట్ 25,700 దగ్గర కూడా స్మూత్గా వెళ్ళకుండా కొంచెం వోలటాలిటీతో ఎండ్ అయిపోయింది మార్కెట్. సో ఇది ఇక్కడ కీ. అండ్ స్ట్రాంగ్గా ఈరోజు సపోర్టర్స్ బాగా బిల్డ్ అయ్యారు కాబట్టి అండ్ రెసిస్టెన్స్ లెవెల్ వీక్ అయిపోయాయి. అండ్ బుల్లిష్ రన్కి లాస్ట్కి ఎండ్ అయింది 25,700 దగ్గర. ఇది ఎక్స్పెక్ట్ చేసిందే. So market continuous time level చూసుకొని టైంకి లెవెల్స్ ఎక్కడ యాక్ట్ చేస్తుంది, ఎక్కడ నుంచి బ్రేక్అవుట్స్ ఫామ్ అయినాయి, ఇలాంటి డే ఒక రోజు వస్తుంది. ఫాస్టర్గా రివర్సల్ జరిగింది. ఎక్కడ నుంచి 25,500 దగ్గరే జరిగింది. అక్కడ రివర్స్ అవ్వడం వల్ల మనకు ఓఏలో బిల్డప్ స్టార్ట్ అయింది. రెసిస్టెన్స్ లెవెల్లో కొంచెం వీక్ అయిపోయాయి. అండ్ ఇది ఈరోజు మార్కెట్ ఎలా పర్ఫామ్ చేసిందో పూర్తిగా టెక్నికల్ బిహేవియర్ ఎలా జరిగింది అండ్ బ్రేక్అవుట్ కన్ఫర్మేషన్స్ ఎలా ఉన్నాయి అండ్ సాలిడ్ సపోర్ట్ జోన్స్ కూడా డెవలప్మెంట్ జరిగింది. అండ్ మీకు ఈ వీడియోలో ఏమైనా యూస్ఫుల్ కంటెంట్, ఇంపార్టెంట్గా ఏమైనా నాలెడ్జ్ వచ్చింది అనుకుంటే హెల్ప్ఫుల్ అవుతే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఈ వీడియో మీద. And further daily shorts, morning live మార్కెట్లో షార్ట్స్ కూడా ఉంటాయి, వాటిని కూడా చూసి కొంచెం మీకు ఏమన్నా అర్థమవుతే నాలెడ్జ్ వచ్చింది అనుకుంటే వాటి కూడా లైక్ కొట్టండి. అండ్ thank you friends ఈ రోజుకి. అంటిల్ then next వీడియోలో కలుద్దాం. And subscribe to Telugu option edge.